హలో అండి, పంజాబీ డ్రెస్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో దానికోసం అయితే ఇక్కడ మనం ఫస్ట్ మనకి పైపింగ్ అయితే వేద్దామని అనుకుంటున్నాం కదా. పైపింగ్ డోరీ వచ్చేసి పింక్ కలర్ డోరీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనము పైపింగ్ అనేది లైనింగ్కి అటాచ్ చేస్తే చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే యూజ్ చేసేది ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా రౌండ్ నెక్కే కాబట్టి ఫస్ట్ ఈ విధంగా లైనింగ్కి అటాచ్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ అయితే చేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేటప్పుడు కూడా లోపల ఏమన్నా పూసలు అవి ఇవి ఏమన్నా ఉంటే తీసేసుకోండి ఫస్ట్, లేదంటే సూది పడింది అనుకోండి మనకి సూది అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనికైతే మిర్రర్స్ ఉంటే మిర్రర్స్ కూడా తీసేసినాను. ఈ విధంగా ఫస్ట్ మనము అటాచ్ అయితే చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఈ మిడిల్ పార్ట్ అంతా తీసేసేయండి. ఒకవేళ బ్లౌజ్కి మీరు పైపింగ్ వేయాలి అనుకుంటే కూడా ఇదే మెథడ్లో ఫాలో అవ్వచ్చు. ఈ విధంగా ఇప్పుడు రౌండ్ నెక్ కదా, రౌండ్ నెక్ రౌండ్ షేప్లో ఈ విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా కచ్ మార్కులు పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకున్న తర్వాత మొత్తం లైనింగ్ అనేది సైడ్కి జాయిన్ చేసుకోండి. ఇప్పుడు చూసిండ్రు కదా, ముందు భాగం వెనుకాల భాగంకి పైపింగ్ వేసి ఐరన్ అయితే చేసి పెట్టుకున్నాను. తర్వాత భుజ్ సైడ్కి అటాచ్ అయితే చేసుకున్నాను. సైడ్కి అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్స్ అనేవి జాయింట్ చేస్తున్నాను. ఇప్పుడు పైపింగ్ ఉంది చూడండి, పైపింగ్ దగ్గర కిందికి ఎక్కువ తీసేసుకొని ఇటు తక్కువ తీసుకుంటున్నాను, అంటే క్రాస్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ విధంగా ఒక రెండు స్టిచ్చెస్ అయితే వేసేసుకోండి. ఇదే విధంగా రెండు షోల్డర్స్ కూడా స్టిచ్ వేసుకోవాలి. రెండు షోల్డర్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు షోల్డర్స్ ఒక దగ్గర పెట్టేసుకొని రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా, కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా అనేసి చెక్ చేసుకొని కట్ చేసేసుకోవాలి ఎక్కువ తక్కువ ఉంటే. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి, సేమ్ ఇదే విధంగా లైనింగ్ హ్యాండ్స్ కూడా జాయిన్ చేసి పెట్టుకోవాలి. హ్యాండ్ అయితే ఇక్కడ నేను రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. దీన్ని కూడా హ్యాండ్స్ కూడా పైపింగ్ అయితే వేసుకున్నాను. సేమ్ ఇంకా పైపింగ్ ఇప్పుడు ఇది మధ్యలో కచ్ మార్క్ తీసుకున్నాం కదా, ఈ మధ్యలో కచ్ మార్క్ అనేది షోల్డర్ దగ్గర తీసేసుకొని షోల్డర్ దగ్గర మిడిల్ దగ్గర నుండి స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. స్టార్టింగ్ నుండి అయితే స్టిచ్ వేయను నేనైతే, ఎప్పుడు కూడా ఇదే మెథడ్లో ఫాలో అవుతాను. మిడిల్లో అంటే షోల్డర్ దగ్గర నుండి ముందు వైపుకు ఒకసారి, వెనకాల సైడ్కి ఒకసారి స్టిచ్ అయితే వేస్తాను. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫింగర్స్ అనేవి ఫ్రీగా పట్టుకోండి. ఆ హ్యాండ్ క్లాత్ని కానీ కిందున్న డ్రెస్ క్లాత్ని కానీ అస్సలు కూడా లాగద్దు. అది ముందు సైడ్ అయినా వెనకాల సైడ్ అయినా ఎక్కడ కూడా లాగద్దు. ఒకవేళ మీరు లాగినట్టు కనుక స్టిచ్ చేసిండ్రు అనుకోండి, మీకు ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే తప్పకుండా ఉంటాయి. సో అందుకోసమే లాగకుండా నార్మల్గా పట్టేసుకోండి. ఇంకోండి చూడండి, నేను రెండు ఒక దగ్గరకు వచ్చేలాగా పట్టుకున్నాను అంతే. ఫింగర్స్ అయితే చూడండి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, అంతేగాని అస్సలు లాగద్దు. పైన పార్ట్ కానీ కింది పార్ట్ కానీ ఏది కూడా లాగద్దు. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుండి ముందు వైపుకు ఒక స్టిచ్, వెనకాల సైడ్ ఒక స్టిచ్ వేసుకున్నాం కదా. ఒకసారి మళ్ళీ దీని మీద నుండి ఫస్ట్ నుండి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి అవసరం లేదు, స్టార్టింగ్ నుండి స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా మనం ఫస్ట్ హాఫ్ ఇంచ్తో తీసుకుంటే అంతే హాఫ్ ఇంచ్తోనే లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయితే ఒకసారి చెక్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్కడైనా ముడత వచ్చిందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ముడత ఎక్కడ రాలేదు అనుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంది అనేసి అర్థం. సో రెండు సైడ్లో కూడా హ్యాండ్స్ అనేవి ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేయాలి. ఫస్ట్ భుజము, తర్వాత చేతులు జాయింట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ కోసం ఈ విధంగా సైడ్ కరెక్ట్గా పట్టేసుకోండి. కరెక్ట్గా పట్టుకున్న తర్వాత మనకి అక్కడ పింక్ లైన్ అనేది కనబడుతుంది కదా, అదేంటి మన ఫిట్టింగ్ లైన్. ఆ ఫిట్టింగ్ లైన్ కాకుండా సైడ్కి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఎందుకోసం అంటే అసలు యాక్చువల్గా అయితే అవసరం లేదు, కాకపోతే ఇక్కడ సైడ్కి నేను ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ సైడ్కి స్టిచ్ అనేది ఎందుకు వేస్తున్నాను అని అంటే ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ వేసుకునేటప్పుడు ఈజీ ఉండాలి అనేసి. రెండు దిక్కులు కూడా ఆ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇట్లా మధ్యలోకి డ్రెస్ అనేది మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండు సై ఇట్లా కనబడుతుంది కదా. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి మార్కింగ్ అనేది కనబడుతుంది. మరి కింది సైడ్ మార్కింగ్ ఉందా చూడండి, లేదు. సో అందుకోసమే సేమ్ ఇటు సైడ్ ఎక్కడి వరకు మార్కింగ్ ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని రెండు సైడ్లు కూడా కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, సేమ్ ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. యాక్చువల్గా అయితే ఫస్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి, అప్పుడు మర్చిపోయినాం కాబట్టి ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ లైన్ పైన స్టిచ్ అనేది వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చంక భాగంలో కూడా కరెక్ట్గా వచ్చిందా రాలేదా ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి, మనం సైడ్కి జాయింట్ అయితే వేసేసుకోవాలి. సైడ్ జాయింట్ వేసేటప్పుడు హ్యాండ్ దగ్గర నుండి కిందికి స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర మనకి ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది కదా, ఆ ఫిట్టింగ్ లైన్ పైన వేసేసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్ కొంచెం ఒకటి రెండు మూడు సార్లు ముందుకు వెనకాలకి జరిపేసేయండి, ఎందుకంటే టైట్గా ఉండడానికి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు లూజ్ కావాలంటే కొంచెం లూజ్, టైట్ కావాలంటే టైట్ అయితే చేసేసుకోండి. సో ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మనకి మార్కింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి. ఇది డ్రెస్ కదా, కట్స్ దగ్గర మనకి మెయిన్ ప్రాబ్లం వస్తుంది. ఒక్కసారి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి అక్కడ కట్స్ దగ్గర ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది, ఎందుకంటే అది ఒక్కటి తెలిసింది అనుకోండి మనకి కరెక్ట్గా సెట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చినాం కదా, వీడికి వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి పెట్టి రివర్స్ తిప్పేసేయండి. రివర్స్ తిప్పిన తర్వాత స్టార్టింగ్ కొంచెం ముందుకు వెనకాలకి రబ్ చేసినట్టు అనేసి పావించు డిఫరెన్స్తోని మళ్ళీ ఇంకొక లైన్ అయితే స్టిచ్ వేసుకోండి. యాక్చువల్గా అయితే డ్రెస్సెస్కి రెండు స్టిచెస్ అయితే చాలు, ఇంకా లాస్ట్ అంటే మూడు స్టిచెస్ అంతేగాని ఎక్కువ ఉండదు. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, కింద స్టిచ్ ఉంది చూడండి, అదే లైన్ పైన రెండు ఇంచులు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఒకే స్టిచ్ పైన ఉండాలి. ఎందుకోసం అంటే కట్స్ అనేవి మంచిగా రావడానికి. ఇప్పుడు ఇక్కడ కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం చూడండి, అక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకోవాలి. ఈ ఖర్చు మార్క్ కరెక్ట్గా తీసుకోవడం వల్ల మనకి సైడ్కి కట్స్ అనేవి కరెక్ట్గా స్టిచ్ వేయగలుగుతాము. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము కట్స్ అనేవి ఒకసారి ఫోల్డ్ చేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకొని కట్స్ అయితే స్టిచ్ వేసుకోవాలి. యాక్చువల్గా మీకు చెప్పాల్సింది ఏంటి అంటే మనకి సైడ్ ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అని. కానీ సారీ అండి, ఎందుకోసం అంటే నాకు ఇక్కడ వీడియో అనేది మిస్ అయిపోయింది, నేను చెక్ చేసుకోలేదు. అందుకోసమే నేను ఇక్కడ కట్స్ అనేవి చూపించలేకపోతున్నాను. నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో కట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? Sorry sorry sorry.